చెరువులను ఆక్రమించి కట్టిన వాటి పట్ల చర్యలు తీసుకోవడంలో ఎవరికీ అభ్యంతరాలు లేవు. బీజేపీకి అసలే అభ్యంతరాలు లేవు. కానీ ఇది 3 రోజుల ముచ్చటగా కాకుండా ప్రజల ఆస్తులను, ప్రభుత్వ ఆస్తులను కాపాడాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉన్నది. భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం చేసే మంచి పనులు ఖచ్చితంగా మేము వాటిని స్వాగతిస్తాం, సహకరిస్తాం. కానీ రాజకీయ దృక్పథంతో గత ప్రభుత్వం, బీఆర్ఎస్ ప్రభుత్వం చేసిన విధంగా ఏ కార్యక్రమాన్ని మీరు తలపెట్టినా మీరు ఇచ్చిన హామీలు నిలబెట్టుకోకుండా, ఉచితాలు అమలు చేయకుండా ఎక్కువ కాలం గడపలేరు. కాబట్టి దాని మీద కొంత పోరు సాగుతుంది. హైడ్రా అనేది తీసుకున్న చర్యలను బీజేపీ దాన్ని స్వాగతిస్తూనే అది ప్రభుత్వ ఆస్తులను, చెరువులను కాపాడాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉందని చెప్పి.
కవిత.